ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారందరికీ రెండు శుభవార్తలు చెప్పిన ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వారికి గుడ్ న్యూస్ చెప్పారనమాట. సన్న బియ్యం పంపిణీకి సంబంధించిన కార్యక్రమాన్ని ఇక ఆల్రెడీ ప్రారంభించారనమాట. మరి కొద్ది అంటే ఈ పథకం ద్వారా ప్రభుత్వ రేషన్ షాపుల ద్వారా పేద ప్రజలకు నాణ్యమైన బియ్యం అందుబాటులోకి రానుందనమాట. గతంలో రేషన్ బియ్యం 70 నుంచి 80% అక్రమంగా వెళ్ళిపోతుందని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కొత్త విధానం పూర్తిగా పారదర్శకంగా ఉండేలా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంది. పేదలు నిజంగా లబ్ధి పొందేలా కఠిన నియమాలు కూడా చేస్తూ అమలు చేస్తుందన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే రేషన్ షాపులకు సంబంధించి చేరినటువంటి సన్న బియ్యం లాంఛనంగా ప్రారంభించనున్న ముఖ్యమంత్రి. ఉగాది పండుగ పురస్కరించుకుని తెలంగాణ ప్రభుత్వం నేటి నుంచి పేదలకు సన్నబియ్యం సరఫరా చేయనుంది. ఆహార భద్రత కార్డులు ఏప్రిల్ 1వ తేదీ నుంచి సన్నబియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ అధికారుల ఆదేశాలు అందాయన్నమాట. ప్రస్తుత రేషన్ డీలర్ల వద్ద నిల్వ ఉన్న దొడ్డు బియ్యం మొత్తం వెనక్కి పంపించాలని ఆదేశించింది. ఈ మేరకు అవసరమైన చర్యలు ముమ్మరం చేసింది. సర్కారు తాజా నిర్ణయంతో సన్నబియ్యం కొనుగోలు చేయలేని పేదలకు రేషన్ షాపుల ద్వారా ఏదైతే అక్రమాలకు చెక్ పెడుతూ ఉగాది రోజున హుజురాబాద్ నగర్ సన్నబియ్యం కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నారు. అయితే అక్రమ తరలింపు చెక్ పెట్టారనమాట. ఇందుకు సంబంధించి ఆహార భద్రత కార్డులకు ప్రభుత్వ రేషన్ దుకాణాల ద్వారా వ్యక్తికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం అయితే అందించనుంది. దొడ్డు బియ్యం కావడంతో చాలామంది వీటిని తినడానికి ఇష్టపడలేదు. మరికొంతమంది బియ్యాన్ని నెలల తరబడి నిల్వ చేసి తమ ఇంటి వద్దకు ఆటోలతో వచ్చే వారికి అమ్ముతున్నారు. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని దళారులు, వ్యాపారులు కలిసి లారీలో తరలించి సొమ్ము చేసుకుంటున్నారు అనమాట. ఇక పర్వదిన తెలంగాణలో ప్రతి పేదోడి ఇంట్లో ప్రతిరోజు పండుగ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అన్నారనమాట. సో గత 10 ఏళ్లుగా పాలకులు ఒక తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మన ప్రభుత్వం రాగానే పేదోడి గురించి ఆలోచించి అర్హులకు రేషన్ కార్డు జారీ చేస్తుందని, కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 6 కేజీల సన్నబియ్యం ఉచితంగా ఇస్తామని మంత్రి అయితే ప్రకటించడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక్కడ నుంచి మనకి ఏప్రిల్ 1 తారీఖు నుంచి అయితే సన్నబియ్యం అనేది అందిస్తారనమాట.